హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్రిందటి వీడియోలో షార్ట్లో పెట్టాను కదా, ఆ చెయ్యి అయితే సర్జరీ జరిగిందని. ఇదిగోండి, పర్లేదు, ఆ దేవుడి బ్లెస్సింగ్స్ వల్ల మీ బ్లెస్సింగ్స్ వల్ల కొద్దిగా అయితే నయమైందనమాట. ఇంటి వెనకైతే సీతాఫలం చెట్టు అయితే పడి మొలిచిందనమాట. మేము విత్తనాలు తినేసిన చెట్టు పడి మొలిచింది. అదైతే బాగా కాయలు వచ్చాయి అంటున్నారు. నేను ఈ మధ్య వెళ్ళి చూడలేదు, చూసేద్దాం రండి. చెట్టు అయితే బాత్రూమ్ వెనక పక్క పడిందనమాట. మనకైతే ఇటు పోవటానికి ఈ గొంది తప్ప ఏ ఆప్షన్ లేదనమాట. వెళ్తే అత్తయ్య వాళ్ళ ఇల్లు తిరిగి వెళ్ళాలి. సన్నగానే ఉన్నాం కదా, ఈ గొంతులో నుంచి పడతాను. ఈ గొంతులో నుంచి అయితే వెళ్ళేసి మనం కాయలను అయితే చూసేయాలన్నమాట. అటంతా తిరిగి ఏం వెళ్దాంలే అని చెప్పేసి ఇటే వెళ్తుంటాను నేను. నువ్వు పట్టలేవు, లావుగా ఉన్నావు కదా.
నేనెందుకు పట్టను, అంత లేదు. ఇదిగో సైడ్కి తిరిగి వస్తే బ్రహ్మాండంగా పడతా.
ఆపు. సో చెట్టు అయితే ఇదేనమాట. సింపుల్ చిన్న చెట్టేను, కానీ కాయలు అయితే బాగానే కాసాయి విపరీతంగా. ఉదయం పిల్లలు రెండు కాయలు అయితే మగ్గాయని తెంపుకొని వచ్చారు. మల్లె చెట్టు కూడా అత్తయ్య వాళ్ళదండి. అటు నుండి పాదు వచ్చేసి ఇటు అరలకపోయింది, ఇటైతే అరలకపోయింది. ఇదిగోండి పిందెలు అయితే కొన్ని అయితే పిందెలు ఉన్నాయి కాయలు. అయితే ఒకటి ఉందనమాట. ఇదిగోండి ఇటు సైడు, ఇదైతే బాగా లావుగా ఉంది. ఉదయం పిల్లలు తెంపింది కానీ బాగానే ఉన్నాయి, బాగానే వచ్చాయన్నమాట. మనకు ఆ మూలలు కానీ బాగా వచ్చాయి కాయలు ఆ చెట్టుకి. ఎండకి ఎండ ఫోక్స్కి అంతగా అనిపించలేదు మనకి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా పిందెలు కానీ వస్తున్నాయి బాగానే చెట్లకి. మనం ఇందులో వాడిన మందు లేదు, ఏమి లేదండి. తిని విత్తనం అయితే వేసామన్నమాట. ఇది పడి మొలిచి పోయిన సంవత్సరం కానీ బాగానే కాపు వచ్చింది మనకి. ఈ సంవత్సరం కానీ అలాగే కాసిందనమాట. ఊరక ఎరువు వచ్చమే ఎప్పుడన్నా ఒకసారి వేసి నీళ్ళు నీళ్లు కానీ పట్టింది లేదు ఎక్కువగా. నేను వర్షానికి పెరిగి పెద్ద అవడమేనది. అక్కడికి ఎక్కు,
పట్టుకో.
ఇలా గోడ అయితే పెట్టామన్నమాట. ఆ గోడ పైగా అయితే ఉంది చెట్టు లోపక్క.
నీళ్ళు పోస్తుంటే ఇంకా బాగా ఊరాయి. అక్కడక్కడ నీళ్ళు సన్నగా వచ్చేసింది అనమాట. ఇగో ఇవన్నీ సన్నగా వచ్చేసింది కాయ. ఇగో ఏముంది, ఈ లావు కావు, ఇట్లే మాగుతాయి. మిడతలు చూడండి, కరివేపాకు చెట్టు వెనక పక్క నాటాను అనమాట. ఇంటి వెనకాల ఎలా కొట్టేశాయో. పొలాలమ్మిటే ఇల్లు అయ్యేసరికి మిడతలు మాత్రం విపరీతంగా ఉన్నాయన్నమాట. అంతా పురుగు పట్టినట్టు కొట్టేశాయి. అందుకని నేను ఈ ప్లేస్లో ఏమి నాటలేదు. రెండు మూడు సార్లు కనకాంబరం మొక్కలు అన్నీ అయితే నాటాను, కానీ మిడతలు అయితే శుభ్రంగా తినేస్తున్నాయి. అందుకని ఏం రావట్లేదు అనమాట. ప్లేస్ అయితే బాగానే ఉంది పూల మొక్కలను నాటుకోవడానికి, కానీ ఏమి నాటలేదు.
చూడండి దిగిందో.
ఇదైతే అత్తయ్య వాళ్ళది గొంతు అయితే అంత బారుగానే ఉంటుంది అనమాట. ఈ చిన్న గొంతులో నుంచి ఇప్పుడు పోవాలన్నమాట మనం బయటికి. జాంకాయలు కానీ బాగా కాసింటాయి అక్కడ పండింటి. సో ఇంటి ముందు అయితే జాన్ చెట్టు ఉందనమాట. ఇంటి వెనకాల అయితే సీతాఫలం చెట్టు ఉంది. సీతాఫలం చెట్టు చూపించాను కదా, ఇప్పుడు జాన్ చెట్టు అయితే చూపిస్తాను. కుళ్ళిపోయిన టమోటా అయితే ఒకటి ఉంటే ఈ కుండీలు అయితే పోసాను అనమాట. విత్తనాలు అవన్నీ బాగా నారు వచ్చాయి, నిండా వచ్చింది. పెరిగిన నారు పెరిగినట్టుగా అక్కడైతే నాటేశాను నేను. ముందు పక్క అయితే ఎప్పుడు చూపి వీడియో చాలా వీడియోల్లో అయితే కనిపించింది అనమాట. చాలా వీడియోల్లో నేను ఆల్రెడీ పెట్టేశాను ముందు పక్క. ఇవన్నీ నేను నాటినవి. టమోటా నారంతా చూడండి, మిడతలు అయితే ఏ రకంగా కొట్టేస్తున్నాయి. మిడతలు విపరీతంగా ఉండటంతో ఏ మొక్కలు అయితే బతకనివ్వట్లేదు. టమోటా నారంతా పెరిగినవన్నీ ఇక్కడైతే నాటేసాము. ఇంకా మిడతలు చూడు, ఆ రేకుల మీద ఏం ఉండట్లేదు. బంతి మొక్కలు నాటితే ఉండవంటారు, అయినా కానీ అల్ల అక్కడున్న జాంకాయలు తీసారా బాబాయ్. ఇగోండి జాంకాయలు అయితే బాగానే కాపు అయితే వచ్చింది. నిన్న పండు అయితే నాలుగైతే కోసారనమాట.
నిమ్మ చెట్టు
ఉన్నాయేమో ఎక్కడన్నా పండు చూద్దాము. ఇదిగోండి కింద చెట్లకే బాగా వచ్చాయి అనమాట కాయ. ఇదిగో. కనొస్తుంది.
కనిస్తుంది.
కాపు అయిపోయిన తర్వాత ఈ చిన్న కొమ్మలన్నీ కొట్టేస్తే కొద్దిగా
పైకి పెరిగిద్దా చెట్టు.
చెట్టు పైకి పెరుగుద్ది. ఆపేసుకో. ఇవి కానీ కొన్ని అయితే ఇగో పిందెలు అయితే ఇలా రాలిపోతున్నాయండి. కొన్ని అయితే బాగానే వస్తున్నాయి అనమాట. వచ్చిన కాయలు అయితే బాగానే మగ్గుతున్నాయి. చెట్టు నిండా అయితే కాయ పెట్టేసింది.
ఇది ఎక్కడ ఉన్నాయి. ఇంకా లావు బాగా ఊరుతాయి అన్నమాట. నిన్న బాబాయ్ తెంపేసరికి పెద్దగా చూపించట్లేదు సౌజన్య. మనకేమో ఆకుల్లో కాని రావు,
మొత్తం గ్రీన్ కలరే కదా.
ఆకుల్లో కనిపించవు కానీ కింద అయితే రాలిపోతున్నాయి, లావు లావు కాయలు పడిపోతున్నాయి.
ఉమ్.
చెట్టు ఎక్కాలంటే పోయినేడైతే ఎక్కాం కానీ ఈ ఏడు మనది కొంచెం చెయ్యి గోంగూర అంతా శంకొచ్చినట్టు పోతుందన్నమాట. అయితే బాగానే టేస్ట్గా ఉంటుంది. ఏ ఒక్కటి వాటికి మనం మందు కొట్టి అయితే వేసింది కాదు. జామ చెట్టుకు కూడా కొద్దిగా ఎరువు అయితే వేసాను పాదిలో, అంతవరకే. మందు అయితే ఏం కొట్టలేదండి. కానీ కాయ అయితే చాలా తీపిగా ఉన్నాయి, బాగున్నాయి. అక్కడైతే బంతి కొమ్మలు, తల కొమ్మలు తుంచి నాటాను.
మన ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఓకేనండి, బాయ్.